Hello guys, welcome to my channel Vijaya Rangoli. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేసి వీడియో అయితే చూడండి. సో ఇవాళ మిన్నేకి అక్షరాభ్యాసం చేస్తున్నాము. అందుకోసమని మార్నింగ్ నేను లేచి బయట ఇట్లా కలర్ వేసి ఇంకా ముగ్గు వేసేసుకున్నా. ఆ తర్వాత మిన్నుకి స్నానం చేయించి, చిన్నామెకి స్నానం చేయించి, ఇంకా వాళ్ళిద్దరికీ రెడీ చేసిన. ఇంకా మేము కూడా రెడీ అయిపోయి గుడికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్షరాభ్యాసం కోసం కావాల్సినవి అన్నీ ఇవాళ మార్నింగే వెళ్ళి తీసుకొచ్చాడనమాట మా వారు. ఇంకా అవన్నీ తీసుకొని మమ్మీ గుడి దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. అయితే ముందు రోజే మా నాన్న పూజారి దగ్గరికి వెళ్ళి ఏమేమి కావాలో అవన్నీ లిస్ట్ అయితే తీసుకొని వచ్చినాడు అనమాట. దాని ప్రకారంగా తీసుకొచ్చినాము.
నాకు బొట్టే పెట్టలేరా?
గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. దగ్గర ఉన్న గుళ్ళోనే అక్షరాభ్యాసం అయితే చేయించేసినాము. ఇంకా ఈ వీడియో అప్లోడ్ చేయడానికి చాలా లేట్ అయిపోయింది. ఇవాళ మంచి రోజు అని చెప్పి వ్రతాలు కూడా పెడుతున్నారనమాట గుళ్ళో. ఇంకా మేమైతే అక్షరాభ్యాసం చేయిస్తున్నాము.
స్లేట్ పెన్సిల్ బాక్స్ తెచ్చినావా? Slate pencil box. జై జై.
అది తీసుకో, అది తీసుకో, చెంబు తీసుకోపో. రెడీ అయినారా అంట. కూసోరాదే, తెలిస్తే తెలియదు, నేను కూసోరాదా అన్న. ముగ్గు పోసేది ముగ్గు పోసేది అలా. నమః. హరి ఓం. దేవీం మాచమజనేంత దేవస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంత్రే, సా నో మంత్రే సుముహూర్తం దుహానాదేనుర్వాగస్మానుపసస్వతైతో అయం ముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాః అత్యంత.
నేను తమలపాకు పైన గౌరమ్మని చేసుకొని, బొట్టు పెట్టుకొని, ఇంకా పూజ అయితే చేసుకున్నాను, మొక్కుకున్నాను అనమాట. అంతా మంచిగా జరగాలి మిన్నేకు అని.
కనబడతలేవు. నువ్వు కనబడతలేవు.
దూరం పోతే పోనా దూరం.
అట్లా పెట్టుకో.
లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణిహిరణ్యగర్భాభ్యాం నమః, శశిపురందరాభ్యాం నమః, ఆదిత్యాది నవగ్రహదేవతాభ్యో నమః, ఇంద్రాది అష్టదిక్పాలకాదేవతాభ్యో నమః, పుణ్యదేవశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యో నమః. అక్షతలు ముక్కల వాసన పుష్పం వెనక్కి పెట్టుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతైః భూమివారకాः.
కొంచెం ముందర జరుగుతావా?
బ్రహ్మకర్మ సమారభే దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామ ముక్కు పట్టుకొని 3 సార్లు ఓంకారం చెబుతూ ప్రాణాయామం చేయండి.
ముందర జరగరా?
ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపోర్జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనేర్మంగళేర్ముహూర్తయాత్ర పృథివ్యాం జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్వదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే అస్మాకం సీతారామాంజనేయ తరుణాచలేశ్వర భక్తాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణే హరిహర గురుచరణ సంవత్సరమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది సంవత్సరాణం మధ్యే విశేషతగా విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణ మహాపుణ్యకాలే గ్రీష్మ ఋతౌ వర్ష ఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షాయం అధ్యాయందు ఏకాదశ్యాం వాసరో వాసరः భానువాసరయుక్తాయాం శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణే వందన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య జమానः శ్రీమాన్ శ్రీమతः గోత్రోద్భవస్యాం రేచర్ల గోత్రోద్భవస్యాం ఆయన పేరు ఏం పేరు? తిరుపతయ నామధేయస్య కృష్ణవేణినామధేయస్య మీ పేరు నాగరాజనామధేయస్య విజయలక్ష్మీనామధేయస్య చార్విక్రాజనామధేయస్య సింహాంశనామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య సహకుటుంబానాం సహకుటుంబ శ్రీరామునామధేయస్య చెన్నమ్మ నామధేయస్య అల్లాజి నామధేయస్య సహకుటుంబస్య సహబాంధవస్య చార్విక్ రాజ్ అక్షరాభ్యాస శుభ సమయ శ్రీ మహాగణపతి దేవత సరస్వతి దేవత మహాగణపతి దేవత సరస్వతి దేవత ఇష్టదేవత కులదేవత అక్షరాభ్యాస దేవత పూజనంచ కరిష్యే. చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం మనోవాంఛ ఇష్టకామ్య ఫల సిద్ధ్యర్థం అఖండ విజయలాభ కీర్తిలాభ యశోలాభ ధనధాన్యలాభ సమృద్ధ్యర్థం మమ సకల కార్యేషు దిగ్విజయత ఫల సిద్ధ్యర్థం మమ చిరంజీవినః సకల విద్య పారంగత ఫల సిద్ధ్యర్థం మమ కుమారస్య అక్షరాభ్యాస శుభ సమయే శ్రీ మహా గణపతి సరస్వతి గౌరీ దేవత పూజనంచ అహం కరిష్యే. దండం పెట్టుకోండి. తదంగత్వేనాం ప్రచారాధన చ కరిష్యే. పసుపు కుంకుమ దాంట్లో ఓం కలశసముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితः మూలే తత్వ బ్రహ్మ మధ్యే మాతృగణాసుతः కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేద యజుర్వేద సామవేదో అధర్వణः అంగైచ సహితా సర్వే కలశాము సమాశ్రితः గంగే చ యమునే కృష్ణా గోదావరీం సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తతः కలశోదకేన తమలపాకు నీళ్ళలో వేయకండి. పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష. సరస్వతి మాతను మనస్సులో ధ్యానం చేసుకోండి. చెప్పండి స్వామి. ఏమండి 10:30 రండి, 10:30. మహాగణపతిదేవతాభ్యో నమః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. గౌరీదేవతాభ్యో నమః, సరస్వతీదేవతాభ్యో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పాదయోపాద్యం హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం అవివస్త్రార్ధ నక్షత్ర వస్త్రార్ధక్షరాం సమర్పయామి. పసుపు కుంకుమ హరిద్రాది కుంకుమాలేపం సమర్పయామి. మహాగణపతి దేవతాభ్యో నమః, గౌరీ దేవతాభ్యో నమః, సరస్వతి దేవతాభ్యో నమః. హరిద్రాది కుంకుమాలు సమర్పయామి. పుష్పై పూజయామి. పుష్పాలు ఆయనైతే పరాయణే దూర్వారోహంతు పుష్పనే హృదయ పుండరీకాణి సముద్రస్య గృహాయ మహాగణపతి దేవతాభ్యో నమః. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః. అక్షతలు రెండు చేతులు వేసుకోండి, వేస్తూ ఉండండి. ఇట్లా రెండు రెండు అక్షతలు. ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమారగురవే నమః, కుమార విశ్వంభరాయ నమః, పార్వతీప్రియనందనాయ నమః, సిద్ధిదాయకాయ నమః, బుద్ధిప్రదాయకాయ నమః, మహాగణపతిదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత సరస్వత్యై నమః, మహాకాళ్యై నమః, భవాన్యై నమః, శాంకర్యై నమః, శివాయ నమః, శివకర్తై నమః, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్దేవతాభ్యో నమః. పలకల మీద కూడా వేయండి అక్షంతలు. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః, మహాసరస్వతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాంచ కరిష్యే. ఒక పప్పు పెట్టండి. ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పని ప్రదక్ష పుండరీకాణి సముద్రస్య గృహాయిమే సరస్వతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాంచ కరిష్యే. ఓం వనస్పత్యుదరివేర నానాగంధనితాం ఆద్రేయా సర్వదేవానాం భూపో.
పూజారి గారు అయితే ఈ విధంగా పూజ అయితే చేస్తున్నారు. ఇంకా స్లేట్ పైన కూడా రాసి ఇంకా అక్కడ కూడా పూజ చేస్తున్నారు. ఇంకా బుక్స్, పెన్స్ ఇవన్నీ లిస్ట్ అయితే రాసి ఇచ్చేస్తే అవి తీసుకొచ్చేసినాం కదా. ఈ యొక్క అక్షరాభ్యాసం ఒక్కటే మిగిలిపోయి ఉన్నది మిన్నయ్యకి, ఇంకేది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఫుల్ సాటిస్ఫై అనమాట. ఇంకా మేము అయితే మాకు అక్షరాభ్యాసం కానీ అన్నప్రాసన కానీ ఇవన్నీ చేసినట్టు అయితే తెలియదు. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా ఏం చేసి ఉండరు. కానీ నేను నా పిల్లలకైతే ఈ విధంగా అయితే అన్నీ కరెక్ట్గా చేయాలి అని అనుకున్నాను. అదేవిధంగా అన్నీ వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయితే అన్నీ అదే విధంగా చేసుకుంటూ వస్తున్నాను.
కొబ్బరి పట్టడానికి ఏదో ఫలీ నీర్యా ఫలా పుష్పాయ పుష్పై బృహస్పతి ప్రభూతస్థానో ముంచత్వకమ్మసగా శ్రీ మహాగణపతి గౌరీ దేవత సరస్వతి దేవతాభ్యో నమః.
జయ మొక్కమ్మ మొక్కు, జయ మొక్కు.
నారికేళ కదలీఫల కర్పూర ఫలోపహార నైవేద్యం నివేదయామి. అత్వంతేన పరిశంచామి. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి కరుణించు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే హస్తం ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, మహానైవేద్యం నివేదయామి. హిరణ్యగర్భగర్భస్యమేమ బీజం మనానతో అనంత పుణ్యఫలదం. ఆయన కన్నప్ప సరి మంచిగా పవర్ఫుల్ డే. పొద్దున్నే రావాల్సింది. చేయించు లేట్ అయిందా? పెట్టేసి హిరణ్యగర్భగర్భస్యమేవ బీజమినాతో అనంత పుణ్యఫలదం తదశాంతిం ప్రయచ్చ మే. తాంబూలాం సమర్పయామి, తాంబూలాదక్షతాం సమర్పయామి. ఆనంద దివ్య కర్పూర మంగళ నీరాజనం. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. శ్రీ మహాగణపతి దేవత మహాసరస్వతి దేవతాభ్యో నమః. ఆనంద దివ్య కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. శుద్ధ ఆజం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ మహాకార్య మహాకార్యం శ్రీ మహాలక్ష్మీ మహాకాళి మహాసరస్వతి దేవతాభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మహాగణపతి సరస్వతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం నమః శివాయ. సిద్ధం నమః. ఓం నమః శివాయ. శివాయ.
శివయ్య.
సిద్ధం నమః. ఓం నమః శివాయ.
నమ
శివాయ.
శివయ్య.
సిద్ధం నమః. ఓం నమః శివాయ.
నమ
సిద్ధం నమః. ఓం నమః శివాయ. సిద్ధం నమః.
చెప్పు. ఓం నమః. ఓం చెప్పు.
ఓం నమః శివాయ. సిద్ధం నమః.
ఓం.
అది చెల్లెకి ఇచ్చేసి.
ఓం చెప్పమ్మా.
అది కింద పెట్టేసి.
ఓం చెప్పమ్మా. ఓం చెప్పు. ఆగుమా.
మినే, చెల్లమ్మకి ఇది. ఇది చెల్లమ్మకి. చింతల్లి. చెల్లమ్మకి.
రా, రా, రే బాబు, పాప ఇక్కడ రమ్మ.
పాపకి ఇయ్యండి.
పాప.
డాడీ.
నిల్చో.
ఆ పాపకి. ఎక్కడ, ఎక్కడ?
ఇటు రా తల్లి.
ఇక్కడ రమ్మా.
పట్టుకో.
ఇక్కడ రా, ఇక్కడ రా తల్లి. ఇక్కడ రా.
నువ్వు తీసుకొని మీ చెల్లెకి ఇచ్చేసి.
డాడీ. ఇట్రా.
రా, చూడమ్మా. రమ్మను.
తీసుకురా, ఆ బాబు.
ఎవరమ్మా, చేయలే అమ్మా.
ఇట్రా, ఇట్రా.
దా. ఎత్తుకపోము. దా తల్లి. పలక తీసుకుందిరా.
ఇట్రా అమ్మా.
ఈ,
ఈ, ఈ,
ఈ.
తీసుకో. అట్లే చేయి.
కూర్చో.
ఆ బాబు.
చేస్తున్నాం కదా, ఏదో గ్రాండ్గా అనుకోకండి, ఏదో మాకు మా అంతలో మేము చేసుకునే అంతలో అయితే చేస్తున్నాము. ఇంకా ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు అది చిన్నగానా పెద్దనా కాదు, మన స్తోమతకు తగ్గట్టుగా ఆ వేడుక అయితే చేసేస్తున్నాం అనమాట మా పిల్లలకి. ఇంకా మిన్నయ్యకైతే కంప్లీట్ అయిపోయింది రాయించడం. ఆ తర్వాత స్లేట్స్ ఉన్నాయి కదా, ఆ స్లేట్స్ అయితే ఒక త్రీ మెంబర్స్కి అయితే ఇచ్చేసినాము. ఒకటేమో చిన్నామెకి, ఇంకొక ఇద్దరు పిల్లలకి ఒక బుక్, ఇట్లా ఈ విధంగా మిన్నయ్య చేతి గుండా పిల్లలకైతే పంచిపెడుతున్నాడు అనమాట. గుళ్ళో ఉండే పిల్లలకైతే పిలిచి ఈ విధంగా అయితే మిన్నయ్య చేతి నుంచి ఇప్పించేసినాం కదా. ఫస్ట్ చిన్నపిల్లలైతే బాగా ఇబ్బంది పడ్డారనమాట, వెళ్ళాలా లేదా అని. ఇంకా ఆ తర్వాత పెద్ద పాప వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వచ్చేసినారు చిన్నపిల్లలు. ఇవాళ చేయించింది చిన్న పూజ అయినా కూడా అది మిన్నయ్య భవిష్యత్తు కోసం కదా, చాలా బాగా అనిపించింది అనమాట. చాలా ప్రశాంతంగా కూడా కంప్లీట్ అయిపోయింది. నాకైతే ఫుల్ సంతోషంగా అనిపించింది. ఇంకా మిన్నయ్య పేరు మీద మంచి రోజు చూసి చేయించామన్నమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది కదా అది, అందుకని మంచి రోజు చూసి చేయించేసాము.
చేసిన ఇట్లా ఇట్లా పట్టుకో.
అందులో ఎందుకు పెట్టినావు మళ్ళీ? మీకు ఇచ్చినా అందులో పెట్ట.
అయ్యగారు తీసేస్తారు.
తీసి పప్పు పెట్టానా?
అది తీసి పక్కకు పెట్టేసి పూలలో కవర్లో పెట్టేసి గౌరమ్మ తీసుకో.
మా చింతల్లి.
ఆమెకు తీసి ఫస్ట్. చింతలు ఇటమ్మా.
ఇక్కడ చూడు. ఏయ్ గుండు మా ఓ చింతల్లి.
ఇక్కడ చిన్నారి మమ్మీ దగ్గర చూడు.
రా ఇంగలే లే ఇంగలే.
పండ్లు
బనానా.
పండ్లు పెట్టు.
పెట్టు.
ఇక్కడ చిన్నామె ముందు కూర్చొని ఉంది కదా, ఆ పాప గుళ్ళోకి వచ్చిన పాప అనమాట, మా రిలేటివ్స్ అయితే కాదు. ఇంకా చిన్నామెను చూసి తనతోనే ఆడుకోవడానికని అక్కడ వచ్చి కూర్చుందనమాట. ఇంకా మిన్నేనేమో బనానా అడుగుతున్నాడు చాలాసేపటి నుంచి, పూజ అయిపోయిన దగ్గర నుంచి. ఇంకా తర్వాత ఇక్కడ సత్యనారాయణ వ్రతం కూడా చేస్తున్నారనమాట. అందుకని ఇంకా మా పూజ అయిపోయింది కదా, మేము కంప్లీట్గా పూజ అయిపోయిన తర్వాత మీ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళే ముందు ఆంజనేయ స్వామి దర్శనము, ఇంకా ఇక్కడ గుడి ఎట్లా ఉందో ఇవన్నీ చూపిస్తున్నాను అనమాట. చూడ్డానికి చిన్న గుడే కానీ చాలామంది భక్తులు వస్తారనమాట. ఇంకా హోమాలు కానీ వ్రతాలు కానీ ఫుల్గా జరుగుతాయి ఇక్కడ. ఇంకా సాటర్డే వచ్చిందంటే ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది. ఇంకా ఈ గుడి అయితే ఈ విధంగా ఉందండి. ఇంకా ఆ తర్వాత మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా ఇదొక్కటి అయిపోయింది కదా మిన్నయ్య విషయంలో, అక్షరాభ్యాసం అయిపోయిందంటే ఇంకా మిన్నయ్యకు అన్నీ అయిపోయినట్టే. ఇంకా చిన్న ఆమె అయితే మిగిలింది కదా, ఆమె కూడా నెక్స్ట్ ఇంకా చేయించాలి. ఇంకా చాలా ఉన్నాయి. సో ఇదండి ఇవాళ వీడియో.